ఓ పెద్ద మనిషి రేపో మాపో.
జోహార్ డాక్టర్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్ గారి, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ప్రధాని మన్మోహన్ సింగ్.
మాజీ ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు ఆకస్మిక ఈ మరణం మన దేశానికే తీరని లోటుగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి. ఆనాడు పివి నరసింహారావు గారు ఒక మంచి ఆర్థిక శాస్త్రవేత్తను మన దేశానికి, ప్రపంచానికి ఆయనను తీసుకొచ్చి ఆయనను ప్రధానమంత్రిగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ప్రపంచీకరణలో భాగంగా ఆనాడు వృద్ధి రేటు ఒక 3, 3.5 ఉన్న దాన్ని 6, 7, 8, 7.5 దాకా తీసుకెళ్ళిన ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారు. మన దేశానికి ఎట్లా వృద్ధి రేటు పెంచుతూ దేశానికి ఎగుమతులు దిగుమతులు మొత్తం ప్రపంచవ్యాప్తంగా తీసుకువచ్చిన మహనీయుడు, మహా శాస్త్రవేత్త, ఆర్థిక శాస్త్రవేత్త. వారిని కోల్పోవడం మన దేశానికి, పార్టీకి, అందరికీ తీరని లోటుగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ వారికి దేవుడు వారికి స్వర్గలోక ప్రాప్తి కలిగిస్తారని చెప్పి కోరుకుంటూ నివాళులర్పిస్తున్నాను.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి, ఆర్థికవేత్త, బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తుది శ్వాస విడిచి స్వర్గలోకానికి వెళ్ళటం భారతదేశ ప్రజలందరినీ కాకుండా యావత్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా చాలా దిగ్భ్రాంతిలోకి నెట్టింది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, వారు చేసినటువంటి భారతదేశానికి చేసినటువంటి సేవలు, అనేకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు వారు ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు కానీ, వారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ప్రతిపాదనతో సోనియా గాంధీ గారు త్యాగం చేసి, రాహుల్ గాంధీ గారు త్యాగం చేసి, మరి మన్మోహన్ సింగ్ గారికి ప్రధానమంత్రి పదవి 2 పర్యాయాలు అప్పగించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, వారు అప్పగించినటువంటి బాధ్యతను ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి వ్యక్తిగా, ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా నడుస్తూ ఈ దేశాన్ని ఆర్థిక రంగంలో ముందుకు తీసుకెళ్ళినటువంటి మహనీయులు మన్మోహన్ సింగ్ గారు మన మధ్య లేకపోవడం, దూరం కావటం మరి దేశ ప్రజలందరికీ కూడా చాలా నష్టం, తీవ్ర నష్టం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వారు చేసినటువంటి సంస్కరణల వల్లనే ఈరోజు భారతదేశం అంతా కూడా ఆర్థికంగా నిలదొక్కున్నదనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ భారతదేశ అభివృద్ధికి మరి మనం అగ్రదేశాలతో పోటీ పడే విధంగా ఈ దేశాన్ని ఆర్థిక సంస్కరణలతో ముందుకు తీసుకొచ్చినటువంటి మహనీయులు మన మన్మోహన్ సింగ్ గారు. వారు చేసినటువంటి సేవలందరూ కూడా మన అన్నీ కూడా మనం గుర్తు చేసుకుంటూ వారు చూపినటువంటి బాటలో, వారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలో మనం కూడా తూచా తప్పకుండా వారి ఆచరణను పాటిస్తూ ముందుకు సాగితే వారికి ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ సిరిసిల్ల ఆధ్వర్యంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈ భగవంతుని ప్రార్థిస్తాం.
అపార మేధావి, భారతదేశానికి 2 పర్యాయాలు ప్రధాన మంత్రిగా పనిచేసినటువంటి మాననీయులు శ్రీ మన్మోహన్ సింగ్ గారు నేడు పరమపదించిన సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ వారి భారతదేశానికి ఒక ఆర్థికపరమైనటువంటి అలాగే ఈ యొక్క భారతదేశం అతి క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఈ భారతదేశం యొక్క బంగారాన్ని విదేశాల్లో తాకట్టు పెట్టినటువంటి పరిస్థితులలో ఈ మళ్ళీ ఆర్థిక మంత్రిగా ఈ భారతదేశానికి సేవలు అందించి ఆనాడు విదేశాల నుంచి కుదబెట్టినటువంటి ఏవైతే బంగారాన్ని మళ్ళీ భారతదేశానికి రప్పించినటువంటి మాననీయులు మన్మోహన్ సింగ్ గారు. వారు ఆర్బీఐ గవర్నర్గా, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా, మన్మోహన్ సింగ్ గారి యొక్క క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా, అలాగే 2004 నుంచి 2014 వరకు ఈ భారతదేశానికి అత్యుత్తమైనటువంటి ప్రధానిగా, ప్రపంచంలోనే మళ్ళీ భారతదేశాన్ని ఆర్థిక రంగంలో ఈ ప్రపంచ దేశాల పక్కన నిలబెట్టినటువంటి మాననీయులు మన్మోహన్ సింగ్ గారు. వారు కాంగ్రెస్ పార్టీకే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, మైనారిటీలకు సంబంధించినటువంటి ఇవాళ సమాచార చట్టం హక్కు ఉన్నదంటే వారి యొక్క చలవే. అలాగే ఇవాళ జాతీయ ఉపాధి పథకం ద్వారా ఎన్నో కోట్ల మంది ఇవాళ ఆ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇదంతా కూడా వారి యొక్క చలవే. ఈ విధంగా వారి యొక్క ఆర్థిక పరమైనటువంటి భారతదేశ ప్రణాళికనికి ముందుకు తీసుకొచ్చి భారతదేశానికి ఆర్థికంగా ముందుకు నడిపినటువంటి మాననీయులు మన్మోహన్ సింగ్ గారి యొక్క ఏదైతే వారు మరణించిన సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరొకసారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
9:51 రాత్రి గౌరవనీయులు మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు పరమపదించిన సందర్భంగా ఈరోజు వారికి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. వారు అనుకోని పరిస్థితులలో రాజకీయాలకు రావడం జరిగింది. మొదటగా మాజీ ప్రధాని గౌరవ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ సలహాదారుగా అతనికి పనిచేస్తూ అంచెలంచెలుగా ఆర్బీఐ గవర్నర్గా వండుకుంటూ క్లిష్ట పరిస్థితులలో భారతదేశం ఉన్న సమయంలో పివి నరసింహారావు గారు అతని సేవలు అవసరమని చెప్పి వారిని పిలిపించి ఆర్థిక శాఖ మంత్రిగా ఇవ్వడము, దాని ద్వారానే తదనంతరము సోనియా గాంధీ గారు కూడా 2004లో మళ్ళీ వారికి ప్రధానమంత్రిగా అవకాశం కల్పించి 2009లో కూడా రెండవసారి ప్రధానమంత్రిగా అవకాశం కల్పించినటువంటి గొప్ప మహనీయుడు, మేధావి, భారతదేశాన్నే ప్రపంచ స్థాయిలో ముందడుగు ఉంచినటువంటి గొప్ప వ్యక్తి చనిపోవడము భారతదేశానికి తీరని లోటు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చాలా తీరని లోటుగా భావిస్తూ వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.